నాగ్ అశ్విన్ గారి విజన్ కానివ్వండి, ఆయన ఆలోచన విధానం కానివ్వండి, సబ్జెక్ట్ మీద పర్టికులర్గా అంటే ఇంత పెద్ద స్టార్ కాస్టింగ్ అనేది ఆయన తర్వాత అనుకున్నచ్చు. అంటే వాస్తవంగా ఆయనకి ఉన్న అనుభవం చూస్తే రెండు సినిమాలు, ఒకటి ఎవడే సుబ్రహ్మణ్యం, రెండు వచ్చేసి మహానటి. సో రెండు కూడా రెండు డిఫరెంట్ సబ్జెక్ట్స్. ఎవడే సుబ్రహ్మణ్యం సినిమా బాగా ఆకట్టుకుంది కథపరంగా, సినిమా హిట్ ఫ్లాప్ అనేది పక్కన పెడితే.
బాగా తీశాడు.
కానీ ఆ తర్వాత ఆయన మహానటి లాంటి ఒక గొప్ప కథని, ఒక జీవిత కథని, సావిత్రి లాంటి ప్రముఖ నటి జీవిత కథని తీసుకొని ఆవిష్కరిస్తారనుకునేది ఎవరు ఊహించినది అది. సో చాలా మందిని అనుకున్నారు, ఫైనల్ keerthy suresh గారు చేశారు, అద్భుతమైన విజయం అందుకున్నారు. సో ఈ రెండు సినిమాల తర్వాత ఇంత పెద్ద సినిమా ఆయన ఇంత పెద్ద కథని డీల్ చేయాలి అనుకున్నప్పుడు ఆ అనుభవం అనేది కాస్త తగ్గింది అనే మాట వినబడుతోంది. సో దీనికి మీరు
అనుభవం తగ్గింది అంటం కన్నా నేను ఆ అనుభవం పాయింట్ కన్నా కూడా ఏ సినిమాని అది రాజమౌళి దగ్గర నేర్చుకోవాలి.
ఇదే పాయింట్ అంటున్నాను నేను. ఇప్పుడు ఇదే కథ, కల్కి కథని గనక రాజమౌళి గారు గనక తీసుంటే, సో ఇప్పుడు ఆయన తీసిన బాహుబలి కానివ్వండి, బాహుబలి 2 కానివ్వండి, త్రిబుల్ ఆర్ కానివ్వండి, వాటిని మించిన స్థాయిలో ఉండేది. సో నాగ్ అశ్విన్ గారి దగ్గర
అంటే కాస్టింగ్ ఉందమ్మా, అదేంటంటే అదే ఎందుకు చెప్తా, కాస్టింగ్ కానీ కాస్టింగ్ని ఎందుకు ఈ ఆర్టిస్ట్ని పెడుతున్నాం, ఇంత పెద్ద ఆర్టిస్ట్ని ఊరిని కలర్ షో చూపించడం కూడా బ్రహ్మానందం కానీ రాజు వీళ్ళందరూ ఎందుకున్నారు సినిమాలో, వాళ్ళ సన్నివేశం యొక్క ముఖ్యత్వం ఏమింది, ప్రాముఖ్యత ఏమీ లేదు కథలో. కథలో వాళ్ళ ప్రాముఖ్యత ఏం లేదు. అక్కడ ఎవరిని పెట్టే బదులు పేరున్న వాళ్ళని పెడితే, ఫేమస్ వాళ్ళని పెడితే అన్నట్టు పెట్టారు చెప్తే రాజమౌళి అలా చేయడు.
అవును, ఎవరు అవసరమైతే వాళ్ళనే తీసుకుంటారు.
ఆ పాత్రకి అవసరమైన ఎవరు అవసరం వాళ్ళని పెడతాడు, వాళ్ళ బలమైన సన్నివేశాలు తీస్తాడు, పెడతాడు, తీస్తాడు. అట్లా కాకుండా ఉన్న ఒక ఫోటో ఫిలప్ ఇంతమంది ఆర్టిస్టులు చెప్పడానికి పెట్టినట్టు ఉంది తప్పితే ఆ పాత్రకి బలం, ఈ అలా అమితాబ్ బచ్చన్ పాత్ర ఒకటి, ఆ సుద్దాం పాత్ర ఒకటి, ఆ బలమైన పాత్ర దానికి ఆయన పెట్టడం ఒక. ఎందుకంటే ఆ సీరియలు సుద్దామకున్న శాపము అన్ని పుళ్ళు ఉంటాయి, ద్వాపరయుగంలో కృష్ణుడు ఇచ్చిన శాపం వల్ల అయిపోతాయి. అవి కలికి వచ్చే ముందు ఆయనకి అన్ని పుళ్ళు పోయి మామూలు అవుతాడు, వెయిట్ చేస్తాడు. అందువల్ల ఆ ఏజీ దీని మీద అదొకటే సూటబుల్. ఈ కమల్ హాసన్ విలన్ పాత్ర కల్కి ఇంకా రాలేదు, కల్కి కడుపులో ఉంది, కల్కిని
అసలు కల్కి ఎవరనేది రివీల్ అవ్వలేదంట కదా సినిమాలో.
అవలేదు, వాళ్ళ కడుపులో కడుపుతుంది కల్కిని, ఆ కల్కిని కడుపుతుంది అంటే కృష్ణుడు పుట్టకుండా ఆపాలని చెప్పేసి అది జరుగుతుంది. అది మామూలు మహాభారతంలో ఉన్నదాన్ని అంటే పురాణాన్ని, సోషల్ స్ట్రక్చర్ని, ఫ్యూచరు మూడు విభాగాలను కలిపాడు ఆయన.
అదే ఆ పర్టికులర్ ఆ పోర్షన్ వరకు తీసుకున్నారు.
మూడు విభాగాలను ఆ థాట్ గొప్ప థాట్, దాన్ని నో డౌట్. ఆ థాట్ మామూలు వాళ్ళకి రాదు, అది నాగార్జునకి అది గొప్ప థాట్ రావటం, దాన్ని ఇట్లా చేద్దాం ఈ థాట్ మీద సినిమా
ఈ విషయంలో పర్టికులర్ గా మీలాంటి వాళ్ళు చాలా మంది అదే సినిమా మీద అపారమైన అనుభవం ఉన్న వాళ్ళు కూడా ఈ విషయంలో నాగ్ అశ్విన్ గారిని ప్రశంసిస్తున్నారు.
గొప్ప థాట్ చాలా గొప్ప తేడా.
గొప్పగా ప్రశంసిస్తున్నారు.
ఎస్టర్డే టుడే టుమారో అన్నట్టు నిన్న ఇవాళ రేపు ఏంటని మూడు లోకాలు.
అవును.
అది విన్నాము, చదివాము, పురాణాల్లో చదివాము, కల్కి అవతారం ముందు ఏంటి అని చదివాము.
ఉమ్,
అలాగే ముస్లిమ్స్ వాళ్ళు చెప్పింది వాళ్ళు రాబోయే మహమ్మద్ రావాలన్న ప్రాఫెట్ వస్తాడంటున్నారు, వీళ్ళు మళ్ళీ జీసస్ వస్తాడంటున్నారు, వచ్చేటప్పుడు ఇలా ఉంటుందని బైబిల్లో చెప్పారు, మా ఖురాన్లో రాబోయే ముందు ఇలా ఉంటుంది, మన కల్కి అవతారం ముందు ఎలా ఉంటుంది మనకు చెప్పారు.
ఉమ్, ఉమ్,
సో ఈ మూడింటిని మైండ్లో పెట్టుకుని నేను నిన్న నేడు రేపు అన్నట్టు బ్యూటిఫుల్ కాంపోజిషన్లో ప్లాన్ చేశాడు.
ఉమ్,
That plan was good, the story line was good.
ఉమ్,
ఆ ప్రజెంటేషన్లో అంటే ప్రజలకు అర్థమవుతుంది. ఇది ఎవరికి అర్థమవుతుంది? ఈ థాట్ పండితులకు అర్థమవుతుంది, పండితులు విషయం చదువుకున్న వాళ్ళకి అవుతుంది.
ఉమ్, ఉమ్,
మామూలు పామరోడికి, ఒక రిక్షా డ్రైవర్కి, ఆటో డ్రైవర్కి, ఒక రిక్షా వాడికి ఆ సినిమా వెళ్ళి చూస్తే వాడికి ఏం అర్థమవుతుంది?
ఉమ్,
వాడికి ఏదో బయట విషయం మనం తెలుసు కనుక, మనం అర్థం చేసుకోగలం కనుక అది సామాన్య ప్రేక్షకుడు కూడా అర్థం చేసుకుంటాడు అనేది పప్పులో కాలు.
ఉమ్. ఓకే.
అదే రాజమౌళికి వీళ్ళకి మిగతా వాళ్ళకి తేడా. రాజమౌళి ఎంత టెక్నాలజీ వాడుతున్నా ఆ సామాన్యుడిని దృష్టిలో పెట్టుకుని, సామాన్య ప్రేక్షకుడిని దృష్టిలో పెట్టుకుని క్యారెక్టర్
ఉమ్, ఉమ్. సో బాటమ్ ఏదైతే ఇంపార్టెంట్ పాయింట్, సో అది వదలరు ఆయన.
ఆయన వదలరా. సామాన్యుడికి అర్థమయ్యే రీతిలో సామాన్యుడి యొక్క ఎమోషన్స్ని పట్టుకుంటాంలో ఆయన దిట్ట.
ఉమ్,
అందుకని అంత టెక్నాలజీ అంత అయినా మనకి మన హృదయ స్పందన సినిమా చూసినట్టు ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఇదేంటి సామాన్యుడి హృదయ స్పందనకి దూరంగా ఉంది ఈ సైంటిఫిక్ ఫిక్షన్, ఈ చెప్పేవి మా కథ ఇదంతా కూడా అది కథ తీసుకుంటూ తీసుకున్నా దాన్ని అందుబాటులోకి, సామాన్యుడికి అందుబాటులోకి మలచడంలో
ఉమ్, ఉమ్. సో ప్రెజెంటేషన్ లో ట్రీట్మెంట్ లో ఆయన కొంచెం సైడ్ ట్రాక్ వెళ్ళిపోయినట్టున్నారు.
ట్రీట్మెంట్లో సామాన్యుడికి బాగా ట్రీట్మెంట్గా వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో హాలీవుడ్ లెవెల్లో ట్రీట్మెంట్ చేసాం.
ఉమ్,
అని సామాన్యుడికి ఏంటి అనేది మన భారతదేశంలో సామాన్యపు ఆడియన్స్ ఎక్కువ పర్సంటేజ్,
ఉమ్.
హైటెక్ ఆడియన్స్.
అంటే ఇక్కడ ప్రభాస్ గారికి చైనా, జపాన్, అమెరికా వంటి ప్రపంచ దేశాల్లో ఫ్యాన్స్ ఉన్నారు, అభిమానులు ఉన్నారు. సో వాళ్ళందరికీ కూడా భాష సంబంధం లేదు, కథ వాళ్ళకి అర్థమైతే సరిపోతుంది.
అవును,
సో ఆ రకంగా దృష్టిలో పెట్టుకుని తీసుంటారంటారా?
పాన్ ఇండియా అంటేనే, పాన్ వరల్డ్ అంటేనే అలాగే తీస్తారు.
ఉమ్,
ప్రభాస్ కూడా, ప్రభాస్ మీద ఎక్స్పెక్ట్ చేసి ఊ అని వస్తే కూడా సినిమాలో ప్రభాస్ దేవి లేదు,
ఓకే. అదే ఆయన కథ క్యారెక్టర్ కూడా ఫస్ట్ హాఫ్ లో బాగా తక్కువగా ఉంది.
బాగా తక్కువ ఉంది. సెకండ్ హాఫ్లో వచ్చేప్పుడు కూడా 2-3 ఇంటర్వెల్ సీను ఇలా 2-3 చోట్ల తప్పితే ప్రభాస్ కూడా పెద్దగా ప్రభాస్ ఆహా అంటానికి ఏమీ లేదు, దేవరకొండ ఆహా అంటానికి ఏమీ లేదు.
ఫస్ట్ 20 నిమిషాలు ఆయన అసలు ఉమ్, ఉమ్, ఉమ్,
ఏ పాత్ర కూడా గొప్పగా చెప్పుకుంటానికి సినిమాలో ఏ పాత్ర అంత దిట్టమైన కట్టుదిట్టమైన సన్నివేశాలు సీక్వెన్స్లు లేవు, అన్నీ వెళ్ళిపోతున్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
చెప్పుకుంటా చెప్పుకుంటా అంటే ఒక దృశ్య కావ్యం చూస్తున్నప్పుడు దృశ్య కావ్యానికి వచన కావ్యానికి తేడా ఏంటంటే అమ్మా, వచన కావ్యం వింటా ఉంటే వింటా ఉంటాం, అది
పక్కన ఎవరో ఒక కథ చెప్తా ఉంటే మనం వింటూ దాన్ని మనం ఒక ఇమాజినేషన్ మనం ఎంజాయ్ చేస్తాం.
వింటా ఉంటాం. అది దృశ్య కావ్యం అంటే ఏంటి, అది మన గుండెలకు చూస్తూ ఉంటాం కనుక అది మన గుండెలకు టచ్ చేస్తూ ఉండాలి.
సో విజువల్ గా చూస్తూ ఉండాలి.
అదే దృశ్య కావ్యం, అదే సినిమా లోపించింది.
సో ఆ ఎమోషన్స్ అనేవి లోపించాయి అంటారు.
ఆ దృశ్య గుండెలను తాకుతూ, గుండెల్ని టచ్ చేస్తూ, ఆడియన్స్ యొక్క ఇది తాకుతూ, మా ఆడియన్స్ మైండ్ని ఆలోచింపజేస్తూ వాడికి ఎక్కువ వర్క్.
సో రాజమౌళి గారు, అలాగే రామ్ గోపాల్ వర్మ గారు, విజయ్ దేవరకొండ గారు, సో వీళ్ళందరికీ కనిపిస్తే సో దానివల్ల కూడా ఏమి అంటే
ఏమి ఎందుకు కనపడ్డారు, ఎందుకు కనపడ్డారు? వాళ్ళు కనిపిస్తే బాగానే ఉంటుంది, కానీ కనిపించే పర్పస్ ఏంటి?
అంటే హాలీవుడ్ సినిమాలకి ఏమైనా సీక్వెన్స్ ఏమైనా ప్లాన్ చేసి వాళ్ళ
కథలో ఏమీ లేదు, ఏమీ లేదు. ఊనే అక్కడ అక్కడ విషయం వాళ్ళు కనపడటానికి, వాళ్ళ వల్ల ప్రయోజనానికి కథకి కానీ కథలో వాళ్ళ పాత్ర ఇది కానీ ఏమీ లేదు.
అంటే అంత కథ లేదంటారు.
ఉన్నే పెట్టారు, ఎవరిలో పెట్టే బదులు వీళ్ళు పెట్టారు అన్నట్టు ఉంది, అంతే తప్పితే ఇంత పెద్ద
ఓకే, అంటే మనకి యాడెడ్ అడ్వాంటేజ్ అవుతుంది అన్న దీంతో.
అది యాడెడ్ అడ్వాంటేజ్ ఎందుకు అవుతుందమ్మా? రాజమౌళి గారు పెట్టారు అనుకో, అది ఏదన్నా సీక్వెన్స్ ఒక రెండు డైలాగులు రాజమౌళి దగ్గర రెండు డైలాగులు బాగుంటాయి, మిగతా అంతా బ్రహ్మానందం కామెడీ.
ఉమ్, ఉమ్, ఉమ్,
కథకి ఇది కథలో నుంచి వచ్చిన పాత్రలో అనుకోమ్మా, దానికి అందం ఉంటుంది. ఇది కథలో చొప్పించిన పాత్రలు, కథలో లేవు, కథల నుంచి పుట్టుకొచ్చిన పాత్ర కాదు, ఇది అతికించిన పాత్ర, అతుకు అతుకే అట్లాగే ఉంటుంది.
ఉమ్, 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 ఉమ్,
వాటి వల్ల పెద్దగా ఇంపాక్ట్ అంటే సాధారణంగా ఇంతమంది ఆర్టిస్టులు ఇంపాక్ట్ కనపడుతుంది, ఆ ఇంపాక్ట్ లేదు.
అవును. ఉమ్, ఉమ్.
ఇంపాక్ట్ ఉన్నారంతే, ఉన్నారంతే.
అండ్ దీపికా పదుకొనే గారి క్యారెక్టర్ ఎలా ఉందండి?
ఇంకా అమ్మాయి సెకండ్ హాఫ్ నెక్స్ట్ పార్ట్లో చూడాలి. దొరికిన అమ్మాయి దివ్య పడుకొని కల్కిని మోసే పాత్ర, కల్కిని కడుపులో మోసే పాత్ర అంతే, అంతవరకు ఉంది.
కల్కికి జన్మనిచ్చే పాత్ర. ఉమ్, ఉమ్, ఉమ్,
మామూలుగా ఉంది, పెద్దగా గొప్పగా చెప్పుకోవడానికి ఏమి లేదు.
ఉమ్,
సెకండ్ పార్ట్లో ఏమైనా ఉంటుందో చూడాలి. మరి సెకండ్ పార్ట్ ఇప్పుడు ఫస్ట్ పార్ట్ అనుకున్నంత 1000 కోట్లు దాటాలి, ఇది దాటితేనే అసలు అవుతారు.
ఉమ్, ఉమ్.